రామ రామ శ్రీ రఘురామ
రామ రామ శ్రీరామ రామ రామ శ్రీ రఘురామ. ధర్మదేవతే అయోధ్య నగరపు రాజ్యమందు కొలువుందెనులే. దుర్భిక్షమన్నదే లేని రాజ్యమై సకల సంపదలు నిండెనే. ఆ ధర్మదేవతే అయోధ్య నగరపు రాజ్యమందు కొలువుందెలే. దుర్భిక్షమన్నదే లేని రాజ్యమై సకల సంపదలు నిండెనే. పాడి పంటలతో పిల్ల పాపలతో రాజ్యము సుభిక్షముందెనే. ఇన్ని శోభలకు కారణమేమది రామ పాదుకల మహిమలే. రామ పాదుకల పట
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ రెండు చేతులు పైకెత్తి చెప్పాలి జై శ్రీరామ్. అరవై మూడు రోజుల్లో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు యావత్ భారతదేశమంతా శ్రీరామ పాదుకా పట్టాభిషేకం హనుమాన్ చాలీసాను ప్రదర్శన చేశారు. అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ జరగాలన్న సంకల్పంతో శ్రీ రాధాకృష్ణ కళాక్షేత్రం వారు ఇదిగో రాముని ప్రాణ ప్రతిష్ఠ అయింది అని సంబరంతో ఈ భారీ హిందూ సంగమంలో ఈ పాదుకా పట్టాభిషేకాన్ని హనుమాన్ చాలీసాను ప్రదర్శన చేస్తూ ఉన్నారు. అందరం ఆనందంతో హర్షాన్ని వ్యక్తం చేస్తూ రెండు చేతులు కలుపుతూ చెప్తాం జై శ్రీరామ్. మనం చెప్పే జై శ్రీరామే ఆశీస్సులు. జై శ్రీరామ్.
ఆనవాళ్ళు అడిపోతాయండి ఉడతలాగా.
తదుపరి
ఉడతగా ఆనవాళ్ళు పడితే పడతాను.
అయోధ్య కరసేవలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో స్వర్గీయ శ్రీ ఆలయ నరేంద్ర గారి యొక్క త్యాగం, కరసేవలో వారి యొక్క పాత్ర అమోఘం. పంతొమ్మిది వందల తొంభై అక్టోబర్ ముప్పై దేవోత్థాన ఏకాదశి రోజున జరిగిన మొదటి కరసేవలో జరిగిన మొదటి కరసేవలో ఆలయ నరేంద్ర గారి యొక్క శౌర్యం, వారి యొక్క వెనుకున్నటువంటి బలం యొక్క శౌర్యం అమోఘమైనది. అలాంటి స్వర్గీయ శ్రీ ఆలయ నరేంద్ర గారి యొక్క సోదరులు చెన్నై కేంద్రంగా గత ఐదు దశాబ్దాల కాలం నుండి యావత్ భారతదేశమంతా పర్యటిస్తూ అఖిల భారతీయ ధర్మ జాగరణ విభాగ సహ సంయోజకులుగా ప్రస్తుతం ఉంటూ అఖిల భారతీయ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులుగా ఉన్నటువంటి శ్రీమాన్ ఆలే శ్యామ్ కుమార్ జీ వేదిక మీదకు వేంచేయవలసిందిగా వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. తమ సందేశాన్ని ప్రతి గుండెకు, ఇక్కడ ఉన్న హిందూ సంగమంలో ఉన్న ప్రతి రామభక్తుని హృదికి అందించవలసిందిగా కోరుతున్నాం. వారిని మనం సభక్తికంగా రామనామంతో వారిని స్వాగతిద్దాం. జై శ్రీరామ్!
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
గట్టిగా చెప్పాలి జై శ్రీరామ్, గట్టిగా చెప్పాలి జై శ్రీరామ్, గుండె నుంచి రావాలి జై శ్రీరామ్, రెండు చేతులు పైకెత్తి చెప్పాలి జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
శ్యామ్జీ వారిని వేదిక మీదకు ఆశీనులు కావాల్సిందిగా అభ్యర్థన. జై శ్రీరామ్. అదేవిధంగా శ్రీమాన్ శ్రీరామ ఉత్సవ సమితి సభ్యులు శ్రీరామ ఉత్సవ సమితి సభ్యులు శ్రీ అధ్యక్షులు శ్రీ వైష్ణవ దినేష్ గారు వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం. పూజ్య శ్రీ పరిపూర్ణానంద సరస్వతి స్వామీజీ వారిని కూడా వేదిక మీదకు వేంచేయవలసిందిగా సవినయంగా వేడుకుంటున్నాం. స్వామీజీ మరియు శ్యామ్జీ మరియు వైష్ణవ దినేష్ గారు జ్యోతి ప్రజ్వలన గావిస్తారు.
కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని ఐశ్వర్యాంబిక సుందరేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం శ్రీపీఠంలో దిగ్విజయంగా పూర్తి చేసి భారతమాత యొక్క పాదపద్మాలకు ప్రతినిత్యము కూడా పూజించుకుంటూ అనేక మంది హిందువుల గుండెల్లో నిలిచినటువంటి మహాస్వామి శ్రీ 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 శ్రీపీఠం వ్యవస్థాపకులు పరిపూర్ణానంద స్వామి వారికి అందరికీ కూడా గట్టిగా ఒకసారి జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్! రాముడంటే ఆనందం. అలాంటి ఆనందం మనందరిలో పరిపూర్ణంగా నింపడానికి శ్రీ పరిపూర్ణానంద సరస్వతి స్వామీజీ వారు విచ్చేశారు. వారి పాదాలకు మనం అందరం కూడా ఒక్కసారి శిరస్సు వంచి నమస్కరిద్దాం. జై శ్రీరామ్!
జై శ్రీరామ్,
రెండు చేతులు పైకెత్తి చెప్తాం జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
శ్రీరామ ఉత్సవ సమితి అధ్యక్షులు వైష్ణవ దినేష్ గారిని వేదిక మీదకు వేంచేసి జ్యోతి ప్రజ్వలన గావించవలసిందిగా పూజ్య శ్రీ స్వామీజీ వారిని, శ్యామ్జీని వేడుకుంటున్నాం. జ్యోతి ప్రజ్వలన.
పార్లమెంటు సభ్యులు శ్రీమాన్ మార్గాని భరతరామ్ గారు అటువైపు వేదిక వద్దకు వేంచేయవలసిందిగా కోరుతున్నాం.
సాధ్యం త్రివర్తి సంయుక్తం వల్లినా రుచితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యవిరాపం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాత్ జ్యోతిర్నమోస్తుతే. గణానాం త్వా గణపతిం
ఇదిగోండి, స్వామీజీలు వెలిగిస్తున్నారు దీపం. మనందరిలో వెలగాలి రామ దీపం. చెప్దాం జై శ్రీరామ్. మనం వెలిగించే సంస్కృతి వారసులం.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజీవతి శ్రీరామమిత్రయవతో దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి.
మనం వెలిగిద్దాం, భారతదేశాన్ని కాంతివంతం చేద్దాం. జై శ్రీరామ్. దీప ప్రజ్వలన అయిన వెంటనే పూజ్య శ్రీ త్యాగి వారి సందేశాన్ని మనందరికీ అందిస్తారు.
అతయా తాం దేవీం వాచమజనయంత దేవాస్తా విశ్వరూపా పశవో వదంతి.
అటువైపు వేదిక మీదకు శ్రీమాన్ పార్లమెంటు సభ్యులు శ్రీమాన్ భరతరామ గారు వేదిక మీదకు విచ్చేసి
యస్మానుపసుష్టుతైదో అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
జ్యోతి ప్రజ్వలనలో పాల్గొనవలసి.
దీపారాధన ముహూర్త సుముహూర్తో అస్తు.
జ్యోతిష్పతేంద్ర సాధయామి
జయామి జ్యోతిష్పదం త్వా సాధయామి జ్యోతిర్విదం త్వా సాధయామి భాస్వతీం త్వా సాధయామి జ్వలంతీం త్వా సాధయామి అంతీం త్వా సాధయామి దీప్యమానాం
మల్మలా భవంతి.
భారత్ మాతా కీ, భూ మాతా కీ, గో మాతా కీ.
త్వా సాధయామి రోచమానాం త్వా సాధయామి. సభా ప్రారంభ ముహూర్త సుముహూర్తో అస్తు.
కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానసుః పరేణ నాగన్నిహితం గుహాయాం విభ్రాజితే దత్యతయోపి సంతి వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థా సన్యాస యోగ యతయ సుఖతత్వాః తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే.
సునిశ్చితార్థ సన్యాసయోగాత్యతయ
దహరం విపాపం పరమే స్వభూతం యత్పుండరీకం పురమధ్య సంకుస్థం తత్రాపి దహరం గగనం విశోకస్తస్పరయదంతస్తదుపాసితవ్యం. యో వేదాదోస్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరస్య మహేశ్వరః. జై శ్రీరామ్.
మనందరికీ అతిథిగా విచ్చేసినటువంటి పార్లమెంటు సభ్యులు శ్రీరాముని నామాన్ని పెట్టుకున్నటువంటి భరతరామ గారు మన సనాతన ధర్మాన్ని నిరంతరం నిలపడంలో.